Good morning friends. ఇప్పుడు మనకు బిఎస్సి స్కాన్ మనకి ఏదైతే డాడీ గారు లింక్ బీపీఈ ట్వంటీ టోకెన్ అని పంపారో దాన్ని క్లిక్ చేస్తే మనకు బిఎస్సి స్కాన్ అనేది మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఈ ఓపెన్ అయినటువంటి దాన్ని మీకు చూపిస్తాను. ఇలా token quantum currency Q C C quantum crypto currency buy play gaming. ఇక్కడ sponsored staking two hundred percentage bonus, seventy five percentage referral, best V I P program, instant withdrawal, B E P twenty maximum total supply ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షలు కోటి ఐదు కోట్లు Q C C coins, four holders, transfers four, total twenty four hours. Market price ఇక్కడ ఆన్ కాగానే వస్తుంది. On chain market cap, circulating supply market cap. ఇక్కడ టోకెన్ యొక్క అడ్రస్ను మనం కాపీ చేసుకోవచ్చు. అలాగే ట్రాన్స్ఫర్స్, హోల్డర్స్, ఇన్ఫో, ఇక్కడ హోల్డర్స్ ఫోర్ హోల్డర్స్. ఇక్కడ ఈ పేజీని కూడా మనం డౌన్లోడ్ చేసి చూద్దాం. ఇక్కడ ఇది సైన్ ఇన్ చేస్తేనే మనకి ఓపెన్ అవుతుంది. ఇది info information B N B blockchain technology B E P twenty. ఇది మన యొక్క కాయిన్ యొక్క అడ్రస్సు. ఇది బీఈపీ ట్వంటీలో ఉంది, సప్లై ఉంది, తర్వాత హోల్డర్స్ ఉన్నారు, ట్రాన్స్ఫర్స్ ఉన్నారు, మార్కెట్ ఉంది. ఇక్కడ కాయిన్స్ అనేవి తగ్గుతూ పోతూ ఉంటాయి. తర్వాత కాంటాక్ట్, ఇక్కడ మనం ఏదైనా చూడొచ్చు. ఇక్కడ కాంట్రాక్ట్ నేమ్ వచ్చేసి quantum crypto currency, compiler version, optimism enabled, other settings. ఇదంతా కూడా కోడ్ అనేది దీనికి ఉంటుంది. అనాలిటిక్స్, ఇక్కడ అనాలిటిక్స్ కూడా ఉంటుంది బిఎస్సి నెట్వర్క్లో. తర్వాత వచ్చేసి దీనికి సంబంధించినటువంటి కార్డ్స్, ఓవర్వ్యూ, ఇవన్నీ విషయాలు కూడా మనకి ఇందులో పొందుపరచబడి ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా అంత క్లియర్గా ట్రాన్స్పరెన్సీగా ఉంది. కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడొచ్చు బీఈపీ కాయిన్ వచ్చేసి క్యూసీసీ బీఈపీ ట్వంటీ, ఇక్కడ జీరో డాలర్స్. ఇంకా ఇది స్టార్ట్ అవుతుంది. Q C C B E P twenty zero dollars. ఇక్కడ దీన్ని స్కాన్ చేసి చెక్ చేసుకోండి, లేదా కింద అడ్రస్ను కూడా కాపీ చేసుకొని ఇది క్యూసీసీయా కాదా, బీఈపీ ట్వంటీలో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఎవరు కూడా ఎవరో మాటలు విని కంగారు పడకండి. డాడీ గారు ఇచ్చినటువంటి వాయిస్ను మీరు క్లియర్గా వినండి. విని మీరు మీ పని చేసుకుంటూ వెళ్ళండి. టైం వేస్ట్ చేసుకోకండి, హ్యాపీగా ఉండండి. ఇది జెన్యున్ కాయిన్ అని చెప్పేసి డాడీ గారే విత్ సాక్ష్యాలతో ఇక్కడ మనకు చూపించడం జరిగింది. Thank you.
డాడీస్, ఇంకొక చిన్న విషయం, ఇది కూడా మీకు ఇస్తే సరిపోతుంది. ఇది మన Qcc coin తాలూకు లింకు. దీన్ని ఓపెన్ చేసి చూడండి. నలుగురు వ్యక్తుల దగ్గర అక్కడ ఉన్న వ్యాలెట్లో ఉండి కనపడతాయి. ఇప్పుడు మీలో ఎవరైనా, నేను ఆ మాటలు చెప్పిన వ్యక్తి గురించి కాదు, మీలో ఎవరైనా మన కిబోలో సారీ మన డీక్యూలో కొనుక్కొని ఉంటే నేను ఓపెన్ చేసిన వెంటనే ఓ చిన్న మొక్క మీకు నచ్చిన వ్యాలెట్లో పంపించండి. మన పంపిస్తే అక్కడ కనబడుతుందా లేదా చూడండి. ఐదు నెంబర్ వస్తుంది. ఎంతమంది పంపించుకుంటే అన్ని నెంబర్లు కనబడతాయి ఇక్కడ. అది ఓపెన్ చేస్తే మీకు అక్కడ కనబడుతుంది ఫోన్ నెంబర్ చూడండి. ఎక్స్చేంజ్లో ఉన్నంత వరకు ఎంత ట్రేడ్ అయినా ఎంతమంది కొనుక్కున్నా ఆ సంఖ్య ఇక్కడ చూపించదు. ఎక్స్చేంజ్ నుంచి దాటి మీరు ట్రస్ట్ వ్యాలెట్లో పంపించుకున్నారు అనుకోండి ఉదాహరణకి, అప్పుడు కనిపిస్తుంది. ఒక ఇద్దరు కలిపి అక్కడ సంఖ్య మారుతుందో లేదో చూడండి. ఇది తెలియక ఏదో ఒకటి చెబుతూ ఉండడం అనేదాన్ని కట్టిపెట్టండి. ఎవరేం చెప్పినా మీరు నమ్మొద్దు, ఎవరేం చెప్పినా నమ్మొద్దు, పక్కకు పెట్టండి, టెస్ట్ చేసుకోండి. అనవసరంగా మన టైంని వేస్ట్ చేసుకోవద్దు. ఇంక ఇవేవి ఇలాంటివి ఏవి వచ్చినా నాకు పంపించకండి, ఎందుకంటే క్లియర్గా ఉన్నాం మనం. కాబట్టి ఎక్స్చేంజ్లో ఉంటే మరి ఒకసారి చెప్తున్నాను, అది ఇక్కడ కనిపించు ఎంతమంది ఉన్నా. ఎక్స్చేంజ్ నుంచి బయటికి మీరు కాయిన్స్ తెచ్చుకుంటే ఎంతమంది పట్టుకెళ్తే అన్ని నెంబర్లు కనబడతాయి, అంతమంది ఉన్నారని చూపిస్తుంది. ఇది మీరు ప్రాక్టికల్గా చేసి చూడండి, ఓకేనా?